తెలుగుదేశం పార్టీలో అత్యంత సీనియర్ నాయకుల్లో ఒకరైన చింతకాయల అయ్యన్న పాత్రుడును శాసనసభ స్పీకర్ స్థానానికి అత్యంత జూనియర్ అంటే ఎమ్మెల్యే టికెట్లు ప్రకటించేసిన తర్వాత ఆ పార్టీలోకి ఎంట్రీ ఇచ్చిన నాయకుడు ఎవరు? మన రఘురామకృష్ణరాజు. డిప్యూటీ స్పీకర్ స్థానానికి ఎంపిక చేయడం ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా తెలివైన పదునైన వ్యూహాన్ని అనుసరించారేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శాసనసభకు రాకుండా ఉండటానికి ఆయన సభలో అడుగు పెట్టాలంటే కంపరంగా భావించడానికి తగ్గట్టుగా ఆయనను అత్యంత నీచంగా అసహ్యంగా నిందించడంలో తిట్టడంలో పేరు మోసిన ఇద్దరు నాయకులను సభాపతి స్థానంలో కూర్చోబెట్టారని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు పరిణామాలు గమనిస్తుంటే జగన్ను కట్టడి చేయడంతో పాటు ఆ నాయకులు ఇద్దరినీ కూడా కట్టడి చేయడం చంద్రబాబు రాజనీతికి నిదర్శనమేమో అని అనుమానం కలుగుతుంది. ఎందుకంటే డిప్యూటీ స్పీకర్ రామ రఘురామకృష్ణరాజు తన పదవి పట్ల అసంతృప్తితో బాగా ఉన్నారట. ఎందుకంటే విజయవాడలో ఒక కార్యక్రమంలో రఘురామకృష్ణరాజు తాను ప్రస్తుతం అనుభవిస్తున్న పదవి పట్ల తీవ్రమైన అసంతృప్తిగా ఉన్నట్టు చెప్పారట. పుస్తక ప్రదర్శన కార్యక్రమంలో ఆయన సిపిఐ నారాయణ నాయకుడు కె నారాయణతో కలిసి పాల్గొన్నారు. నారాయణ తన మాటల్లో ట్రిపుల్ ఆర్ను ఆకాశానికి ఎత్తేస్తూ, నేను డిప్యూటీ స్పీకర్ రామకృష్ణరాజు ఒకేలా మాట్లాడతాం, ఆయన నోరు కట్టేశారు, నాకు ఆ పరిస్థితి లేదు, నేనైనా మాట్లాడగలను, ట్రిపుల్ ఆర్కి అవకాశం లేదని పాపం ఆయన సానుభూతి చూపించారంట. అందుకు స్పందిస్తూ రఘురామ కూడా అవును నా నోరు కట్టేశారు, ఇది వాస్తవం అన్నారంట. ఈ మాటలను బట్టి తాను అనుభవిస్తున్న డిప్యూటీ స్పీకర్ పదవి ఆయనకు సంతోషం ఇవ్వటం లేదని తెలుస్తుంది. గట్టి నాయకుడు కనుక టికెట్ ప్రకటించిన అభ్యర్థిని పక్కకు తప్పించి మరీ పార్టీలోకి తీసిన చంద్రబాబు నాయుడు చాలా తెలివిగా ఈ పదవి ద్వారా ఆయన్ని పక్కన పెట్టారన్న చర్చ కూడా ఇప్పుడు పలువురులో సాగుతుంది. వైసీపీ మీద వేరే లెవెల్లో తిరుగుబాటు చేసిన రఘురామకృష్ణరాజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చివరి క్షణం వరకు బీజేపీలో చేరడానికి నానా ప్రయత్నాలు చేసుకొని అక్కడ తన పాచిక పారిపోయేసరికి చివరికి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. చంద్రబాబు చేర్చుకున్నట్టు చేర్చుకొని తన మార్క్ రాజకీయం ప్రదర్శించారని అంతా అనుకుంటూ ఉన్నారు.